అసలు మనం జాబు పోయిందనే విషయాన్ని అత్యవసరమైతే మన తల్లిదండ్రులకో భార్యకో భర్తకో తప్ప ఇంకొకరెవరికైనా చెబుతున్నామంటే మనం మానసికంగా బలహీనపడినట్టు లెక్క. నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. అది అవసరమైతే ఓ చిన్న మాట, పెద్ద ప్రమాదం ఏం కాదు. ఎవరన్నా అప్పుడు కూడా ఏం చేస్తున్నావు అంటే చేస్తున్నాను కదా అను, వాడేం వచ్చి ఎంక్వైరీ చేశాడా, ఎందుకు వచ్చిన గొడవ? చెయ్యట్లేదంటే 100 సలహాలు ఇస్తాడు. పోయిందా, ఎందుకు పోయిందిరా, అడ్డెడ్డెడ్డే, ఏ వెధవ సలహాలు ఇవన్నీ. ఇక్కడ మన అనారోగ్యాలు కూడా ఎవరికీ చెప్పకూడదండి. కుటుంబానికి ఓ వైద్యుడు ఉన్నాడు, నమ్మాం, ఆయనకి చెబుతామండి. బంధువు ఎవడో ఫోన్ చేయగానే ఈ మధ్య కొంచెం అదోలా అనగానే వాడు ఏం చేస్తాడు, మా దగ్గర కేరళ ఆయుర్వేదం ఉంది రమ్మంటాడు. ఇక విజయవాడ పనికిరాదు, హైదరాబాద్ పనికిరాదు, కేరళ పోవాలి ఇప్పుడు. ఏంటిది? ప్రతివాడు ఒక సలహా. అసలు మన అనారోగ్యాలు వాడికి ఎందుకు చెప్పాలంటే మనం, మన డాక్టర్ లేడా, మన ఇంట్లో భార్య లేదా, భర్త లేడా, వాళ్ళకి చెబుతాం, పిల్లలకి చెబుతాం, బయట వాళ్ళకి ఎందుకండి చెప్పకూడదు. ఎలా ఉన్నామంటే బ్రహ్మాండంగా ఉన్నాం, నీకేమైనా కావాలంటే చెప్పు, అంతే. మన బలహీనత ఏమాత్రం మనం బయట పెట్టుకున్నా వాళ్ళందరూ మన నెత్తి మీద ఎక్కుతారు.